టాలీవుడ్కి ఆ రెండు కుటుంబాలు పెద్ద దిక్కు లాంటివి. సినిమా జనాలకే కాదు, తెలుగు ప్రజలందరికీ ఆదర్శంగా ఎన్నో సందర్భాలలో నిలిచిన కుటుంబాలు అవి. కానీ పెళ్లి అనే ఒక్క మాట ఆ రెండు కుటుంబాల్లో ఒక చేదు జ్ఞాపకం. ముఖ్యంగా వారసుల వైవాహిక జీవితంలో ఎదుర్కొనే సమస్యలు అన్నీ ఇన్ని కాదు. ఆ రెండు కుటుంబాలే మెగా అలాగే అక్కినేని. ఈ రెండు కుటుంబాలలో పెళ్లి అంటే ఫ్యాన్స్ కూడా భయపడుతున్నారు. అక్కినేని కుటుంబంలో ఎక్కువగా మగవాళ్లకు విడాకులు అయితే మెగా ఫ్యామిలీలో ఆడవాళ్లకు ఎక్కువగా విడాకులు అయ్యాయి. మెగా ఫ్యామిలీ విషయానికి వస్తే సాయి ధర్మతేజ్ తల్లి చిరంజీవి సోదరి ఆ విజయదుర్గ 15 సంవత్సరాల క్రితం తన భర్తతో విడిపోయారు. ఆ విషయం ఒక ఇంటర్వ్యూలో సాయి ధర్మతేజ్ బయట పెట్టాడు. ఆ తర్వాత ఆమె సింగిల్ గా ఉండి పిల్లల బాధ్యత తీసుకున్నారు. ఆ తర్వాత చిరంజీవి రెండవ కుమార్తె శ్రీజ రెండో వివాహాలు చేసుకోగా రెండు ఫెయిల్ అయ్యాయి. మొదటి భర్త శిరీష్ భరద్వాజ్తో ఆమె విడిపోయారు. ఆ తర్వాత కళ్యాణ్ అనే వ్యక్తి వివాహం చేసుకొని అతనికి కూడా దూరం అయ్యి ఇప్పుడు సింగిల్ గానే ఉంటున్నారు. ఆ తర్వాత నాగబాబు కుమార్తె నిహారిక చైతన్య అనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని విడిపోయారు. ఆమె ఇప్పుడు సింగిల్ గానే ఉంటూ సినిమాల మీద ఫోకస్ పెట్టారు. ఈ ఫ్యామిలీ మగాళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ ఒకరే విడాకులు వ్యవహారంలో ఉన్నారు. ఆయన ముందు రెండు వివాహాలు చేసుకోగా ఇద్దరికి విడాకులు ఇచ్చి ఇప్పుడు మూడో వైవాహిక జీవితాన్ని విజయవంతంగా నడుపుతున్నారు. అల్లు అరవింద్ కుమారుడు అల్లు బాబీ కూడా రెండు వివాహాలు చేసుకున్నారు. akkineni nagarjuna మొదటి వివాహం లక్ష్మిని చేసుకోగా ఇద్దరు కొన్నాళ్ళుగా విడిపోయారు. ఆయన అమలను రెండో వివాహం చేసుకున్నారు. ఆయన కుమారుడు నాగ చైతన్య మొదటి వివాహం సమంతని చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. 2021లో ఇద్దరు విడాకులు తీసుకున్నారు. చైతన్య ఇప్పుడు రెండో పెళ్లి కూడా చేసుకున్నాడు. అఖిల్ విషయానికి వస్తే శ్రేయ భూపాల్ను వివాహం చేసుకోవాలని నిశ్చితార్థం చేసుకోగా ఇద్దరు పెళ్లికి 4 రోజుల ముందే విడిపోయారు. యార్లగడ్డ సుమంత్ నాగార్జున మేనల్లుడు అయిన సుమంత్ కూడా ముందే కీర్తిరెడ్డి అని వివాహం చేసుకుని ఇప్పుడు సింగిల్ గానే ఉంటున్నారు. ఈ ఫ్యామిలీలో ఆయన సోదరి సుప్రియ మాత్రం విడాకుల వ్యవహారంలో ఉన్నారు. ఆమె కూడా వివాహం చేసుకొని విడిపోయారు. ఇప్పుడు సింగిల్ గానే ఉంటున్నారు. ఇలా ఈ రెండు కుటుంబాల్లో పెళ్లి అనేది ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిందనే చెప్పాలి.
Sun, celebrating 20 years of excellence in education. Come join us.